గైస్, ఫైనల్లీ మనకు యూట్యూబ్ నుంచి AdSense PIN అయితే వచ్చింది గైస్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ AdSense PIN మీద చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. అసలు ఈ AdSense PIN అంటే ఏంటి, దీనికోసం మనం ఎలా అప్లై చేయాలి, ఇది ఎప్పుడు వస్తుంది అనేసి ఇలా రకరకాల డౌట్స్ అయితే ఉంటాయి గైస్. వాటన్నిటినీ కూడా మీకు క్లారిఫై చేస్తూ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో కాబట్టి వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ముఖ్యంగా గైస్, నాకు ఈ AdSense PIN అనేది వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. నాకనే కాదు గైస్, కొత్తగా ఛానల్ పెట్టి మానిటైజేషన్ ఎనేబుల్ అయిపోయిన తర్వాత ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఈ AdSense PIN అనేది మనం మాన్యువల్గా మన చేతిలోకి రిసీవ్ చేసుకున్నప్పుడు కూడా అంతకంటే ఎక్కువగా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక చిన్న మెమోంటో లాగా, చిన్న ఒక సర్టిఫికేట్ లాగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ AdSense PIN అనేది అసలు మనకి ఎలా వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో క్లారిఫై అయితే చేస్తాను. సో ముందుగా గైస్, మనం ఒక ఛానల్ అయితే పెడతాం కదా, యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టిన తర్వాత అందులో మనకు 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్ వాచ్ టైం అనేది కాగానే మనం మానిటైజేషన్కి అయితే అప్లై అయితే చేస్తాము. సో అలా అప్లై చేసిన తర్వాత మనకు మానిటైజేషన్ అయితే ఎనబుల్ అయితే అవుతుంది గైస్. సో అలా ఎనబుల్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే యూట్యూబ్ ఛానల్లో జనరేట్ చేసిన రెవెన్యూ ఉందో, అంటే అమౌంట్ ఉంటుందో, దాన్ని మనం విత్డ్రా చేసుకోవాలి అంటే డైరెక్ట్ యూట్యూబ్ త్రూ మనం విత్డ్రా అయితే చేసుకోరాదు. సో కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మనకు ఒక AdSense account అనేది కావాలి గైస్. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసిన వెంటనే మనకు AdSense అకౌంట్ని కూడా క్రియేట్ చేసుకోండి. సో క్రియేట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక 3 స్టెప్స్ అనేది కంప్లీట్ చేయాలి గైస్. అందులో ముఖ్యంగా ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఐడెంటిటీ వెరిఫికేషన్. ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది మనం పాన్ కార్డ్ త్రూ కానీ, లేదా ఏదైనా ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్తో మనం ఐడెంటిటీ వెరిఫికేషన్ అయితే చేయాలి. అండ్ గైస్, ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఆధార్ కార్డ్ని వీళ్ళు ఐడెంటిటీ ప్రూఫ్ కింద యాక్సెప్ట్ అయితే చేయట్లేదు. సో కాబట్టి నేను ఇక్కడ రికమెండ్ చేసేది ఏంటి అంటే పాన్ కార్డ్ కానీ లేదా ఓటర్ ఐడి త్రూ మీరు ఖచ్చితంగా ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది ఈజీగా కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక ఐడెంటిటీ వెరిఫికేషన్ కాగానే నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే అడ్రస్ వెరిఫికేషన్ గైస్. సో ఇక్కడ అడ్రస్ వెరిఫికేషన్ ఏంటి అంటే ఇక్కడ క్రియేట్ చేసుకున్న పర్సన్ అండ్ అదేవిధంగా ఆ పర్సన్ నివసిస్తున్న అడ్రస్ అనేది కరెక్టేనా కాదా అని తెలుసుకోవడానికి ఈ అడ్రస్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో కాబట్టి మీరు అడ్రస్ వెరిఫికేషన్ డీటెయిల్స్ అనేది ఇచ్చేటప్పుడు, అంటే మీ అడ్రస్ అనేది ఫిల్ చేసేటప్పుడు మీరు ప్రజెంట్ ఉంటున్నటువంటి అడ్రస్కు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయండి. అలా ఫిల్ చేస్తేనే మీకు రైట్ టైంలో రైట్ ప్లేస్కి AdSense PIN అయితే వస్తుంది. అండ్ అలా వస్తేనే మీరు వెరిఫై అయితే చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఇందులో మనకు ఒక మాన్యువల్గా ఎంటర్ చేయాల్సినటువంటి 6 డిజిట్స్ పిన్ అయితే ఉంటుంది గైస్. ఈ పిన్ని మనం అడ్రస్ వెరిఫికేషన్లో ఎంటర్ చేస్తేనే మనకు అడ్రస్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. అండ్ ఇక ఈ పిన్ అనేది మనకు అడ్రస్ అనేది ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది అంటే మినిమం 45 డేస్ నుంచి వెళ్ళి మ్యాక్సిమం ఎంతైనా పట్టవచ్చు. ఎందుకంటే మనం ఉండే అడ్రస్ని బట్టి, మనకుండే పోస్టల్ సర్వీసెస్ని బట్టి మనకు ఈ అడ్రస్ పిన్ అనేది మనకు, అంటే AdSense PIN అనేది మనకు రీచ్ అయితే అవుతుంది గైస్.
నాకైతే 45 డేస్లో అనేది వచ్చేసింది. మాక్సిమం మనకు 45 డేస్లోనే అందరికీ వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఏదైనా లేట్ అవుతే, ఏదైనా ఎర్రర్ వల్ల ఏదైనా లేట్ అయినా కానీ కొంత లేట్ అవ్వచ్చు, కానీ మరీ అంత లేట్ అయితే అవ్వదు. అండ్ ఇక్కడ నాకు 45 డేస్లో నేను నిన్నే అయితే రిసీవ్ అయితే చేసుకున్నాను. అండ్ అదేవిధంగా నేను ఈ పిన్ అనేది కూడా వెరిఫై అయితే చేశాను. నా ఐడెంటిటీ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది అయిపోగానే మనం చేయాల్సిన థర్డ్ స్టెప్ ఏంటి అంటే ఇందులో అంటే యాడ్సెన్స్ అకౌంట్లో మన యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేయాలి గైస్. సో ఇక్కడ నేను నా యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేశాను. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అనేది మాక్సిమం ఆ పర్సన్ ఏ పేరుతో అయితే ఉన్నాడో ఆ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉంటే మనకు బెటర్ గైస్. అంటే వేరే పేరుతో ఉన్న నో ప్రాబ్లం, కానీ మన పేరుతోనే ఉంటేనే మనకు అప్రూవల్ అనేది ఈజీగా అయితే వస్తుంది. సో కాబట్టి నా పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇందులో సబ్మిట్ అయితే చేశాను. సో ఈ విధంగా నాకు యాడ్సెన్స్ అయితే అప్రూవల్ అయితే అయిపోయింది. ఇలా కంప్లీట్ మనకి స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకు పూర్తిగా ఒక యాడ్సెన్స్ అకౌంట్ అనేది మనకు అప్రూవల్ అయితే అయిపోతుంది. సో దీన్ని మనం యూట్యూబ్ ఛానల్కి లింక్ చేయాల్సి అయితే ఉంటుంది. అలా లింక్ చేస్తేనే మనకు ఆ యూట్యూబ్ ఛానల్లో జనరేట్ అయినటువంటి రెవెన్యూ అంటే అమౌంట్ అనేది మనకు యాడ్సెన్స్ అకౌంట్లకు అయితే వస్తుంది. సో అలా యాడ్సెన్స్ అకౌంట్లకు వచ్చిన తర్వాత అందులో థ్రెషోల్డ్ అనేది మినిమం $100 అయితే ఉండాలి గైస్. అంటే $100 అవుతేనే మనం ఆ పేమెంట్ అనేది రిసీవ్ అయితే చేసుకుంటాము. సో కాబట్టి $100 కాగానే మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ చేసామో సో దానిలోకి మనకు అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ గైస్ ఈ అమౌంట్ అనేది కూడా మనకు ప్రతి నెల 21st నుంచి 25th మధ్యలో మనకు అమౌంట్ అనేది మన బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నాకు అమౌంట్ అయితే ప్రజెంట్ థ్రెషోల్డ్ అయితే రీచ్ కాలేదు కాబట్టి నేను ఆ పేమెంట్ ప్రూఫ్ అయితే చూపించలేకపోతున్నాను. ఆ పేమెంట్ అనేది రాగానే ఖచ్చితంగా మీకు స్క్రీన్ షాట్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను గైస్. అండ్ అదేవిధంగా నాకు వచ్చే ఫస్ట్ పేమెంట్ అనేది మన సబ్స్క్రైబర్స్కే నేను గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు వచ్చిన టోటల్ ఎంత అయినా రానివ్వండి, ఆ అంత 100% అమౌంట్ని మన సబ్స్క్రైబర్స్కే ఇద్దాం అనుకుంటున్నాను. సో సింపుల్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుంటే సరిపోతుంది. చిన్నగా ఏదైనా కామెంట్ అయితే చేయండి గైస్. ఎందుకంటే నేను కష్టపడింది ఒక 10% అయితే మీరిచ్చే సపోర్ట్ అనేది ఒక 90% ఉంటుంది గైస్. మీరిచ్చే సపోర్ట్ వల్లనే నాకైతే మానిటైజేషన్ ఎనేబుల్ అయింది కాబట్టి నాకు వచ్చే ఫస్ట్ పేమెంట్ అనేది మీకే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను గైస్. సో ఇంతే గైస్, ఇక యాడ్సెన్స్ సంబంధించి నేనైతే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పాను అనుకుంటున్నాను. అండ్ ఇక కొత్తగా ఛానల్ అంటే ఈ 2025లో ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళు నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే గైస్, మీరు ఏ కంటెంట్ మీద అయినా వీడియోస్ అయితే చేయండి, కాకపోతే మీరు కన్సిస్టెన్సీతో వీడియో చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అయితే అవుతారు. సో నేను అదే విధంగా కన్సిస్టెన్సీతో వీడియోస్ అయితే పెట్టాను. ఏదైతే నేను బిగ్ బాస్ గురించి వీడియోస్ అయితే పెట్టానో, సో బిగ్ బాస్ నడిచినన్ని రోజులు కూడా నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడం వల్ల నాకు ఈ రోజు విత్ ఇన్ 30 డేస్లోనే మనకు మానిటైజేషన్ అయితే ఎనేబుల్ అయితే అయిపోయింది. సో ఈ విధంగా మనం కన్సిస్టెన్సీతో ఏదైనా ఒక టాపిక్ మీద వీడియోస్ చేయాలి అనుకున్నప్పుడు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే యూట్యూబ్లో ఖచ్చితంగా మనం సక్సెస్ అయితే అవుతాం గైస్. అండ్ ఇక ఇంకేదైనా మీకు యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు క్లారిఫై ఇవ్వడానికి అయితే మాక్సిమం ట్రై చేస్తాను గైస్. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.